ఇదే అండి challapalli Kota, దాని యొక్క ఎంట్రన్స్ ఇది, ముఖద్వారం. అండ్ ముఖద్వారం యొక్క వెనక భాగం అండి ఇది. ఇది మనకి రెండు అంతస్తుల్లో కనిపిస్తుంది, చాలా ఎత్తుగా. అండ్ అప్పట్లో రాజులు ధాన్యాల్ని దాచడానికి ఈ కనిపిస్తున్న పెంకుటిల్లు ఉపయోగించేవారు. బట్ ఇది ఇప్పుడు స్కూల్గా రన్ అవుతుంది. లోపలికి ఎంటర్ అయ్యాం. ఇది ముఖద్వారం యొక్క ఇన్నర్ సర్ఫేస్ ఏరియా అనమాట. అండ్ మనకి అక్కడ కనిపిస్తుంది కదా బెల్, అది అది గంటకు ఒకసారి కొట్టేవారంట అప్పట్లో. ఆ చుట్టూ ఉన్న ప్రజలకి టైం ఎంత అయిందో తెలుసుకోవడం కోసం అప్పుడు ఆ గంటను ఉపయోగించేవారంట. ఇది ఈ వే అండి, కోట లోపలికి వెళ్ళే వే అండి. చాలా ప్లెజెంట్గా ఉంటుంది. చుట్టూ చెట్లతో, పక్షుల అరుపులతో చాలా ప్రశాంతంగా ఉంటుంది వే. ఈ వే గుండా నడుచుకుంటూ ఆ ముఖద్వారం నుంచి కోట లోపలికి వెళ్తారనమాట. సుమారుగా ఈ కృష్ణా జిల్లాలో ముప్పై సంస్థానాలు ఉన్నాయి. ఈ ముప్పై సంస్థానాల్లో అతి ప్రాచీనమైనది మరియు ప్రసిద్ధి చెందింది దేవరకోట సంస్థానం. ఈ దేవరకోట సంస్థానానికి మూలమే ఈ చల్లపల్లి. ఈ challapalli Kota మనకి విజయవాడ దగ్గర నుంచి అరవై కిలోమీటర్ల దూరం కలిగి ఉంటుంది. అంతేకాకుండా మోపిదేవి దగ్గర నుంచి ఆరు కిలోమీటర్ల దూరం కలిగి ఉంటుంది. మోపిదేవి టెంపుల్ సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోవడానికి వచ్చి ఈ కోట గురించి విని ఈ కోటను చూడడానికి ఇలా వచ్చామండి మేము. అండ్ సుమారుగా ఈ కోట వచ్చి ఇరవై ఎకరాల్లో విస్తరించి ఉందండి. చాలా ప్రాచీనమైన కోట.
పదిహేడు వందల డెబ్బై ఆరు నుంచి సుమారుగా ముప్పై సంవత్సరాలు గురవదీయుడు జమీందారుగా కొనసాగారంట. అండ్ ఈ కోట యొక్క చివరి జమీందారుగా రాజా శివరామప్రసాద్ గారు కొనసాగారండి. ఈయన పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో మనకి అవనిగడ్డ నుంచి శాసనసభ్యులుగాను, అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ మంత్రిగాను ఈయన సేవలు అందించారంట. అండ్ ఒక high school and junior college కూడా ఈయన అండర్లో కట్టించడం జరిగిందంటండి. ఇదేనండి challapalli Kota. మీరు మాత్రం ఎప్పుడైనా మోపిదేవి టెంపుల్కి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా మాత్రం ఈ కోటను విజిట్ చేయండి. చూడవలసిన ప్లేస్. ఓకేనా? Do subscribe. Bye.